అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. RaghuramKrishnaRaju గారు ఎక్కడో విదేశాల్లో ఉన్నట్టుగా ఉన్నారు. ఏదో స్థానా అనే ఒక అంటే తెలుగువారికి సంబంధించినటువంటి మీటింగ్లో ఇక్కడ అమెరికాలో ఎక్కడ ఉన్నట్టుగా ఉన్నారు. ఎందుకంటే నాకు కూడా పూర్తిగా తెలియదు. సోషల్ మీడియాలో అయింది. ఈరోజు ఒక వీడియో అయితే వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే ఏదైతే TV5 మూర్తి గారు కూడా అక్కడే ఉన్నట్టుగా ఉన్నారు. సో ఆయన మాట్లాడుతూ రఘురామకృష్ణరాజు గారికి ఒక ప్రశ్న వేయటం అయితే జరిగింది. ఆ ప్రశ్న ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారు, మీరు ఇప్పుడు ఉన్నటువంటి శాఖల్లో మీరు ఏ మంత్రి పదవి తీసుకుంటారంటే, అప్పుడు రఘురామకృష్ణరాజు గారు నేను హోమ్ తీసుకుంటానని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఆయన హోమ్ తీసుకుని ఏం చేస్తారు సార్, రెడ్ బుక్ ఏమన్నా అమలు చేస్తారా అని చెప్పేసి అంటే, నాది రెడ్ బుక్ కాదు, నాది ఇంకో బుక్ ఉంది, అది బ్లడ్ బుక్, బ్లడ్ బుక్ అనేసి రఘురామకృష్ణరాజు గారు చెప్పడం జరిగింది. అంటే రెడ్ బుక్ కంటే రఘురామకృష్ణరాజు గారు బ్లడ్ బుక్ అనేది ఇంకా భయంకరంగా ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఆయన డిప్యూటీ స్పీకర్గా ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రిగా ఆయన ఉన్నప్పుడు ఎంతో బాధ్యతగా ఉండాలి. సో అదే హోంమినిస్టర్ తీసుకొని నేను లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తాను, అరాచకాలు జరగకుండా చూస్తానని చెప్పాల్సినటువంటి పెద్ద ఆయన ఈరోజు మరి చూస్తూ ఉంటే అధికార మదం అనేది ఏ విధంగా ఉందో ఒకసారి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ నారా లోకేష్ గారేమో బహిరంగ సభల్లో ఏం చేస్తూ ఉన్నాడు, రెడ్ బుక్ చూస్తుంటే ఒకడికి చెయ్యి ఇరుగుతుంది, ఒకడికేమో గుండెపోటు వస్తుంది, ఒకడికేమో నల్ల జుట్టు కాస్త తెల్ల జుట్టు అవుతూ ఉందని చెప్పేసి మనకి అర్థమవుతుంది. సో రఘురామకృష్ణరాజు గారు అంటే ఏదో ఆయన అన్నారనుకోండి, ఎందుకంటే వాళ్ళు ఎలాగ రెడ్ బుక్ అమలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో. TV5 మూర్తి గారు మరి ఆయన పెద్ద యాంకర్, ఆయన డబ్బా ఆయనే కొట్టుకుంటూ ఉంటాడు. మరి ఆయనకి ఏమైంది ఇలాంటి ప్రశ్నలు అడగడానికి? అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే ఇంకా అనకూడదు కానీ, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఒక సెక్షన్ ఆఫ్ the media కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక పార్టీకి మాత్రమే సహకరించేటటువంటి వ్యక్తులు. వీళ్ళకి ప్రజా సమస్యల మీద కానివ్వండి, పేదవాళ్ళ జీవితాల మీద కానీ మాట్లాడతాం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు తీసుకొద్దాం అనే ఉద్దేశం అయితే ఏముండదు. ఎందుకంటే TV5 మూర్తి గారు ఆ ప్రశ్న అడగడమే తప్పు. రెడ్ బుక్ అమలు చేస్తారంటే వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే రెడ్ బుక్ కూడా ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతూ ఉంది. ఈరోజు సోషల్ మీడియాలో దాదాపుగా 700 మందిని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. సో దాని మీద ఏపీ హైకోర్టు కూడా న్యాయవాదులకి ఒక సూచన కూడా చేయడం జరిగింది. ఇక మీదట ఎవరినైనా సరే స్టేషన్ బెయిల్ ఇవ్వాలి, లేకపోతే కోర్టులో సబ్మిట్ చేసి నేరుగా 14 రోజుల రిమాండ్ అనేది ఉండకూడదు. సో ఏదైతే ఆ లోకల్లో ఉన్నటువంటి పై అధికారులు అంటే పోలీసులు పై అధికారులు ఉన్నటువంటి వాళ్ళ నిర్ణయాలు తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇక మీద అరెస్టులు చేయడం అనేది కుదరదని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో రఘురామకృష్ణరాజు గారు అలా చెప్పారో లేదో, ఇలా నేను బ్లడ్ బుక్ నాకుంది అని చెప్పేసి ఆయన ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళ మనసుల్లో ఏ విధమైనటువంటి భావజాలాలు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు.